ఒక నాలుగవ కేటగిరీగా హెల్దీ మాల్ట్స్ని పరిచయం చేయబోతున్నాం మొలకలు ఎత్తిన విత్తనాలు తినమంటే మాకు గ్యాస్ అనో సమయం లేదనో మొలకలు రావట్లేదనో బద్దకిస్తుంటారు ఇటు చిన్నపిల్లలు ఎటు తినరు ముసలివారు ఎటు తినరు అలాంటి వరకు ఆ బెనిఫిట్స్ మిస్ అవ్వకుండా మొలకలు కట్టిన రాగులతోనే న్యాచురల్గా పండించిన ఆర్గానిక్ రాగులు ఇవి మొలకలు కట్టామంటే రెండింతలు విలువలు పెరుగుతాయి మీకు తెలుసు దాంతో చేసిన రాగి మాల్ట్ అనమాట ఇది మన ఆశ్రమంలో సాధకులందరికీ ఉదయం పొట్టిచ్చే రాగి మాల్ట్ ఏడెనిమిది నెలల నుంచి ఇదే వాడుతున్నాం మేము అప్పుడు ధాన్యాల్లో హైయెస్ట్ కాల్షియం ఉన్న మొట్టమొదటి ధాన్యం రాగులే అందుకని ముసలవారికి కానీ గర్భిణీలకి బాలింతలకి పిల్లలకి ఎముకలు బలహీనంగా ఉన్న వారికి చాలా బెస్ట్ ఇది నీళ్ళల్లో కలుపుకుని రాగొచ్చు మన పద్ధతిలో ఖర్జూరం పేస్ట్ కానీ చెరుకుపానం కానీ తేనె కానీ వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది మరి లేదంటే పాలల్లో కూడా రాగి పౌడర్ మొలకలు కట్టింది వేసేసి ఒక రెండు మూడు నిమిషాలు మరిగించేసేసి తీపి కొద్దిగా కలుపుకొని తీసుకుంటే కూడా అందరికీ మంచిదే మరొక రకం ఏంటంటే మిలెట్ హెల్త్ మిక్స్ అనమాట ఇది మరి అనేక రకాల ధాన్యాలని ముఖ్యంగా ఆర్గానిక్ వాటిని తీసుకుని వాటితో చేసిన మాల్ట్ అనమాట ఇది కూడా చంటి పిల్లలకు కానీ ముసలి వారికి కానీ మొలకలు తినలేని వారికి కానీ కాస్త నానపెట్టుకుంటే అంబల్లాగా కూడా పులిసి గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి తీపిగా చేసుకోవాలన్నా పాలల్లో మరిగించేటప్పుడు కొద్దిగా వేసేసి కలిపేసుకుని తీపి కొద్దిగా వేసుకుని తీసుకోవచ్చు లేకపోతే నీళ్ళలో కలుపుకొని కూడా మాల్ట్ చేసుకోవచ్చు అనమాట అన్ని రకాల పోషకాలు మల్టీమిలెట్స్లో ఉంటాయి కాబట్టి దాంతో చేసిన స్పెషల్ మాల్ట్ ఇది ఇందులో ఇరవై మూడు రకాల పదార్థాలు కాంబినేషన్తో చేసినాయి మల్టీమిలెట్లో ఇంకొక ముఖ్యమైన విషయం తెలుసా మీకు తల్లిపాలు ఆరు నెలల్లో పాపేస్తున్నారు బయట టీవీల్లో ప్రొడక్ట్స్ అని పెడుతుంటారు పిల్లలకి అలాంటివి పెట్టకుండా ఇలాంటి ప్రోడక్ట్స్ని కనుక పిల్లలకు ఉదయం పూట ఒకటి సాయంకాలం పూట మరొక హెల్త్ మిక్స్ లాంటిది కనిపేసేసి పాలల్లో ఉడికించి పెట్టారంటే తేనె వేసి పెడితే పిల్లల గ్రోత్కి పోషకాలకి ఎముక పుష్టికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట